అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజును మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయాన్ని 16వ వచనము మనం ధ్యానించుకుందామండి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సమృద్ధి, సమృద్ధి అంటే ఏంటండి? నీ హృదయంలో దేవుని వాక్యము సమృద్ధిగా ఉండాలి. సంగీతములతోనూ కీర్తనలతోనూ అంటండి. నిజమే, దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలి. ఆత్మ సంబంధమైన పద్యములతోనంటండి. పద్యాలు కూడా ఆత్మ సంబంధమైనవిగా ఉండాలి. ఇహలోకము వాటిపైన కాదు, కానీ మనము లోకంలో ఉన్న వాటిని విడిచి దేవుని మీద మనము దేవుని యొక్క వాక్యం మీద శ్రద్ధ కలిగి ఉండాలి. ఒకరికి ఒకడు బుద్ధి చెప్పుచు అంటే తప్పు చేసినప్పుడు ఒకరికొకడు బుద్ధి చెప్పుచు దేవుని వాక్యంలో ఎలా నడుచుకోవాలి అనేది. బుద్ధి చెప్పడం అంటే కొట్టడం కాదండి. చాలామంది కొట్టడం అనుకుంటారు, అది కాదండి. బుద్ధి చెప్పడము అంటే తప్పుగా చేసినప్పుడు మనము దేవునిలో తప్పుగా ఉంది కాబట్టి ఇది ఇలా చేయకూడదు, ఇది తప్పు, అది చేయకూడదు, ఇలా ఉంది బైబిల్ గ్రంథంలో, ఇలా మంచిగా ఉండాలి. దేవునిలో ఉన్నప్పుడు మనం జీవితం కూడా వెలిగించబడతాయండి. అలాగా మంచి మాట చెప్పడం అనేది బుద్ధి చెప్పడం అవుతుంది, కానీ ఒకరిని కొట్టి తిట్టి అన్నది కాదండి. దేవుని వాక్యము చెప్తుంది బుద్ధి చెప్పి, ఒకరికి ఒకడు బుద్ధి చెప్పి ఏంటండి, ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు. ముందు బోధించాలి. ఏంటి? మంచి చెడు గురించి మనం బోధించే వరముగా ఉండాలి. బుద్ధి చెప్పడం, కృపా సమాధానములు అనేవి కృపా సహితముగా మీ హృదయంలో దేవుని గూర్చి గానం నీ హృదయంలో దేవుని గూర్చి గానం చేయండి. కృపా సహితముగా. కృప అనేది మనకు చాలా ముఖ్యం. నిజమే, నీ హృదయంలో నివసింప చేయాల్సింది ఏంటంటే దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నివసింప చేయండి.
నీ హృదయంలో దేవుని వాక్యము నిలిచి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మీయ సంబంధమైనముగా నీ జీవితం పయనమవుతుంది. దేవుని వాక్యం మనలో ఉండడం ద్వారాగా మన యొక్క జీవితము వెలిగించబడేదిగా ఉంటుంది. నీవు వెలిగించబడాలి అంటే సమృద్ధి ఉండాలి. సమృద్ధి అంటే ఇహలోకంలో ఉన్న వాటిలో కాదు. దేవుని వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే నీవు సమృద్ధికరమైన దీవెనలు పొందుకుంటావు. దేవుని వాక్యము నీ హృదయంలో సమృద్ధి కలిగి నివసింపచేయండి. నీ హృదయంలో దేవుని వాక్యము సమృద్ధిగా ఉందా? ఈరోజు ఈ క్షణమే ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి పరీక్షించుకోండి. అనుదినము ఆయన వాక్యాన్ని మీరు ధ్యానిస్తున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించటం వలన అనేక మర్మములు మనకు బయలుపరుస్తున్నాడు దేవుడు. దేవుడు ప్రతిరోజు వాక్యం ద్వారా మాటతో మాట్లాడుతున్నప్పుడు ఆయన వాక్యాన్ని ధ్యానించడమే కాదు, దాన్ని నెమరు వేసుకుంటాం, దాని గురించి ఆలోచించడం, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడా అని నీవు వాక్యం ధ్యానించే వ్యక్తిగా ఉండాలి. నీ హృదయంలో దేవుని వాక్యాన్ని నివసింపచేస్తున్నావా? ఈరోజు ఈ రాత్రి ఈ క్షణమే నీవు నీవు పరీక్షించుకో. దేవుని వాక్యము మనలో సమృద్ధిగా నివసింపచేయండి. సమృద్ధికరమైన వాక్యము నీ హృదయంలో ఉండాలని నీవు కోరుకుంటున్నావా? సమృద్ధికరమైన వాక్యము మన హృదయంలో దేవుడు నివసింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.